కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కర్కాటక రాశి వారికి మీకు గోచారంలో గురువు 12వ స్థానంలోని, భాగ్యంలో రాహు, అష్టమ భాగ్యంలో శని, అష్టమ రాహు, అలాగే ధనస్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు కూడా ఉగాది నుంచే మనకి కొత్త సంవత్సర ఫలితాలు, కాకపోతే జనవరి నుంచి డిసెంబర్ వరకు కొంతమంది కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి కాబట్టి ఆంగ్ల సంవత్సర సంబంధంగా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మీకు ధనపరమైనటువంటి విషయాల్లో బాగుండాలి, ఎక్కడ ఆటంకాలు కలగకుండా మీకు రావాల్సిన ధనం మీకు రావాలి, మీరు ఇవ్వాల్సింది సక్రమంగా మీరు చెల్లించాలి అంటే ధనభావంలో కేతుగ్రహం ఉంది కాబట్టి కేతుగ్రహము దగ్గర దీపారాధన చేయండి ప్రధానంగా. అలాగే మరొక విషయం ఏంటంటే కేతుగ్రహం దగ్గర దీపారాధనతో పాటు ఇక్కడ మీరు గణపతిని ఆరాధించడము, ఒక రూపాయి మీకు వచ్చినా రూపాయి ఇవ్వాల్సిన గణపతిని, సూర్యభగవాను మీరు ఎంత ఆరాధిస్తుంటే అంత ఫైనాన్షియల్గా బాగుంటుంది. కాకపోతే మీరు జీవితాంతం ఆరాధించాల్సిన దేవతా స్వరూపం మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించండి, అప్పుడు బాగుంటుంది. అలాగే మీకు 12వ స్థానంలో ఉండేటువంటి గురువు 6వ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. సంతానం కోసం అయితే ఇక్కడ హోమ్ లోన్స్ కూడా లభిస్తాయి. ఏదైనా గృహం కొనుక్కోవడానికి కూడా మొదటి 6 నెలలు చాలా బాగుంది చెప్పాలంటే. మొదటి 6 నెలలు కొంచెం కొత్త అగ్రిమెంట్స్ చేయడానికి, కొత్త వ్యక్తులు పరిచయం, తద్వారా కొంతవరకు చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చినా సరే మళ్ళీ అది క్లియర్ అవ్వడం అనేటువంటిది కనిపిస్తుంది. కాకపోతే జూన్ మాసం నుంచి వివాహము, అదేవిధంగా కొత్త ఫ్రెండ్స్ పరిచయాలు అవ్వడము మరియు సంతానం కోసం చేసే ప్రయత్నం కొంతవరకు సఫలీకృతం అవడం అనేటువంటి బలంగా చూపిస్తుంది. అష్టమ రాహు యొక్క ప్రభావం వలన మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త స్లోగా వెళ్ళండి. 9వ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో లోకల్గా కంటే కూడా మీరు ఇతర ప్రదేశాలకు వెళ్ళి ఎక్కువగా ప్రయత్నం చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, అయితే ఇక్కడ మనం 9వ స్థానంలో శని సంచారం ఉంది కాబట్టి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః చేసుకోండి. ఇక మీరు అష్టమ రాహు ఉన్నందుకు కాస్త నాగ ప్రతిష్ఠ చేసినటువంటి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ గోచార పరంగా 2026 సంవత్సరంలో ఎలా ఉంటుంది? అసలు 2025 డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి, మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనుసు రాశిలోకి వచ్చినందుకు 2025 డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు. అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ 15-20 రోజుల క్రితమే చెప్పాం, ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని. అది యాజ్ it is అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం HIV లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము, లేకపోతే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం, మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము, ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటి చూపిస్తున్నాయి. ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం, అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారా నన్ను, బ్యాడ్ చేస్తారా నన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము, చండీ పారాయణం చేయించుకోవడము, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చండికాదేవి అయిన నమః అని నామస్మరణ చేయడం చేస్తూ ఉండండి. ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలా మందికి తెలియదు. కేవలం ఏదో ఏలినాడు శని, కాలసర్పదోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇవే చూస్తుంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చార్ట్లో అసలు ఏం చూసుకోవాలి, ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో it's very clear. వాళ్ళకి ఏంటంటే ఒకటే, వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది, లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది. అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు, ఎంతో కష్టపడుతున్నానండి, అవ్వట్లేదు, రావట్లేదు, నాకు ఎల్నాడు శని అదా ఇదా అనుకుంటారు. కాదు, మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అని ఉంటారు. ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి. ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది, ఏం చేస్తే మీకు ధనం వస్తుంది అనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. అంతేగాని ధనం రావట్లేదని బాధపడడం కాదు. ధనం ఏ రూపంలో ఉంది, అది హోటల్స్ రూపంలో ఉందా, ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే ట్రైనింగ్గా, బిజినెస్, విదేశాలకు వెళ్ళడం ద్వారా ఇది తెలుసుకోగలగాలి. ఇలా రకరకాలుగా ఉంటుంది. మీడియేటింగ్ చేయడం ద్వారా, బ్రోకరేజ్ చేయడమా, ఆన్లైనా, మీడియానా. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి. పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని, తల్లి రూపంలో, తండ్రి రూపంలో వస్తుంది. వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, ప్రతి దానికి కూడా positive trigger and negative trigger అని ఉంటుంది. అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆలోచన కానీ, ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పి కొడతాయి. అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం, డెడ్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, డబ్బులు కట్టే అంటూ ఉంటాం. అటువంటివి జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, సరే జాతకం తెలీదు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జన్మ జాతకం తెలియదు, ఏమీ తెలియదు అనుకునేవారు రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి. ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.